నిజమైన దేవుడు యేసు ప్రభువారే. యేసు ప్రభువే నిత్య జీవమై ఉన్నాడు అని మన పరిశుద్ధ గ్రంథమైన Bible చెప్తుంది. Bible దృష్టిలో, యేసయ్య దృష్టిలో అందరూ సమానమే. మతాలకు తావులేదు, కులాలకు తావులేదు, వర్గ భేదాలకు తావులేదు, ధనిక పేద అనే వ్యత్యాసం లేదు. యేసయ్య అందరినీ సమానంగా ప్రేమించే మంచి దేవుడు. అందుకే Bible ప్రపంచంలో అత్యధికంగా అమ్ముడవుతోంది. జీవము కలిగిన Bible గ్రంథాన్ని ప్రజలు హక్కున చేర్చుకొని Bible ను శ్రద్ధగా చదివి విని ఆత్మలో రక్షణింపబడి మారుమనసు పొంది మంచి మార్గంలో వ్యత్యాసాలు లేకుండా, కుల మత వ్యత్యాసాలు లేకుండా కలిసిమెలిసి జీవిస్తున్నారు. గమనించండి, చర్చెస్లో కుల మత వ్యత్యాసాలు ఉండవండి. నేటికి కూడా హిందూ టెంపుల్స్లో కుల మత వ్యత్యాసాలు ఉంటాయి. దళితుల్ని అగ్రజాతుల అగ్రవర్ణాల వారు గుడుల్లోనికి రానివ్వటం లేదు అన్న వార్తా కథనాలు నేటికి కూడా మనం వింటున్నాం. అట్లాగే చర్చిలోనైతే అలాంటి వ్యత్యాసాలు ఉండవండి. అడుక్కునే వ్యక్తి అయినా సరే, ఏ కులం లేని వ్యక్తి అయినా సరే, ఎలాంటి వారైనా సరే అందరూ సమదృష్టితో చర్చిలో చూడబడతారు. ఇది చర్చికి ఇతర మతాలకు ఉన్నటువంటి వ్యత్యాసం, క్రైస్తవ్యానికి ఇతర మతాలకున్న వ్యత్యాసం. అయితే ఇది ఒక సంఘటన జరిగిందండి. ఇది తెలంగాణ స్టేట్లో జరిగినటువంటి విషయము. మరి చిన్నపిల్లలు ధర్నా చేయటం, రోడ్డెక్కటం, వాళ్ళ బాధను ఏడుస్తూ చెప్పడం మనసును కలిచివేసే విషయం అండి. అయితే ఈ గురుకుల పాఠశాలల్లో, ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి మరి ఈ కుల వర్ణ ఆ తత్వాన్ని పుడికిపుచ్చుకున్నటువంటి ఒక టీచర్ ఒక విధమైన అఘాయిత్యాలకు పాల్పడుతూ పిల్లల్ని కొడుతూ, తిడుతూ, అవమానిస్తూ, మీ దగ్గర దుర్వాసన వస్తుంది, మీరు కంపు కొడుతున్నారు, మీరు శుభ్రంగా ఉండరు, మీరు అంటరాని వాళ్ళు అన్నట్లుగా వ్యవహరించే తీరు పిల్లలు బయటకు తెచ్చారండి. ఆ ఆ వీడియోని మరి మార్కు బాబు గారు చూసి ఆయన స్పందన తెలియజేశారు. ఆ వీడియో నేను విన్నానండి. మార్కు బాబు గారు కూడా ఈ అంశం మీద చాలా చక్కగా మంచిగా స్పందించారు. నేను ఇంకా దీని గురించి ఎక్కువగా మాట్లాడకుండా ఆ వీడియోని మీకు ప్లే చేస్తాను. మీరు పూర్తిగా విని మీ అభిప్రాయాన్ని తప్పకుండా comment రూపంలో తెలియచేయండి. Okay, thank you. God bless you.
అందరికి నమస్కారం అండి. ఒక వీడియో చూసాను నేను ఇంతకుముందు సోషల్ మీడియాలో, అది ఇరవై గంటల క్రితం అప్లోడ్ చేసినట్టుగా నాకు కనబడింది. దాదాపుగా ఇలాంటి విషయాలు నేను ఎక్కువ మాట్లాడలేదు, మాట్లాడను కూడా, కానీ దీని గురించి మాట్లాడాల్సి వచ్చింది. అదేమిటంటే, చదువుకోవాల్సినటువంటి పిల్లలు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నటువంటి విషయము, గురుకులాలలో చదువుకుంటున్నటువంటి ఎస్సీ ఎస్టీ బాలికలు మరి వారు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది, గతి పట్టింది? ఒకసారి ఆ వీడియో చూద్దాం రండి.
ఏడవకు, మనకి హెల్త్ ఖరాబ్ ఉంది. ఏడవకు, ఏడవకు.
రమ్మను, రమ్మను సీఎం, కలెక్టర్ రమ్మను, కలెక్టర్ రమ్మను సార్, నేను వేస్తా. ఇప్పటికి ఎస్ఓ డిఓ అందరూ ఎమ్మెల్యే అందరూ వచ్చారు, ఎవ్వరు ఏమీ చేయలేరు.
ఇది అండి. మరొక వీడియో కూడా ఉంది, ఒకసారి చూద్దాము అది కూడా.
అరే ఏ మేడం రా మిమ్మల్ని కులంతో దూషించేది?
ప్రశాంతి మేడం మమ్మల్ని చాలా సార్లు అన్నారు, మీరు ఎస్టీ కులాల్లాగా చూస్తుంది చాలా సార్లు, ఎస్టీ ఎస్సీ అని క్లాస్కి వచ్చి స్మెల్ వస్తుంది అట్లే అంటారు ప్రతిసారి.
ఏమంటది?
అంతే, అడిగితే మళ్ళీ కొడతారు. ఎందుకు అట్లా అడుగుతారు అంటే క్వశ్చన్ వేస్తే మాకే రిటర్న్ క్వశ్చన్ వేస్తామా అని పైపుకి స్టిక్ కి నూనె పెట్టి కొట్టి కొట్టిరు.
పైపు నూనె పెట్టుకో,
ప్లాస్టిక్ పైప్ తో ఇట్లా నక్కలు పైన కొట్టిరు మమ్మల్ని. నెక్స్ట్ టీచర్ బ్యాడ్ వర్డ్స్ యూస్ చేస్తుంది సార్. బోసిడికే అంటది, గాజు మోకాలు అంటది, వర్డ్స్ యూస్ చేస్తారు. బోసిడికే అంటది, దొంగ మొక్కలు, గాడిద మొక్కలు, గలీజ్ మాటలతో మమ్మల్ని ప్రతిరోజు రోజు కట్ట తీసుకొని కొడతారు.
ఇదండి విషయము. ఏంటి ఎక్కడ అనేటువంటి వివరాలను కూడా ఒకసారి చూద్దాము. ఇక్కడ చూసినట్లయితే తరగతి గదిలో చదువుకోవాల్సినటువంటి విద్యార్థులు నడి రోడ్డు మీదకి వచ్చి నిరసనలు తెలుపుతున్నారు. ప్రభుత్వము పట్టింపు లేనితనం, అధికారుల నిర్లక్ష్యం గురుకుల విద్యాలయాలకు శాపం అవుతున్నాయి. పురుగుల అన్నం, కారం మెతుకులు తినలేక చిన్నారులు అర్ధాకలితో అలమటిస్తున్నారు. గురుకులాల అధ్వాన పరిస్థితుల గురించి ప్రత్యక్షంగా మేము ఎన్నిసార్లు చెప్పినా మీకు చీమ కుట్టినట్టు చీమ కుట్టినట్టయినా ఉండడం లేదు అని ముఖ్యమంత్రి రావాలని, సమస్యలు పరిష్కరించాలని రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలంలోని పాలమాకుల గురుకుల పాఠశాల విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు. నడి రోడ్డెక్కి నినాదిస్తు నినాదిస్తున్నారు. వారి ఆవేదనను మానవత్వంతో అర్థం చేసుకోండి ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రి కూడా మీరున్నారు కాబట్టి గురుకులాల్లో నెలకొని ఉన్న సమస్యలను పరిష్కరించేందుకు చర్యలు తీసుకోండి, పరిపాలన మీద దృష్టి సారించి ప్రజల సమస్యలను పట్టించుకోండి అంటూ ఒక పోస్టు వైరల్ అవుతా ఉంది. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ పిల్లలను వారు చితకబాదినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మరి ఇక్కడ గమనించినట్లయితే అక్కడ టీచర్ అంట
అరే ఏ మేడం?
టీచర్ అంట వారిని మరి ప్లాస్టిక్ పైప్ తీసుకొని నూనెలో ముంచుకుంటా మరీ కొడుతున్నదట. మీరు మాదిగ వాళ్ళు, మీరు ఎస్టీలు, మీ దగ్గర కంపు వాసన వస్తున్నది, మీరు కులం తక్కువ వాళ్ళు అంటూ ఇష్టం వచ్చినట్టుగా బండబూతులు తిడుతూ పిల్లలను నానా రకాలుగా చిత్రహింసలు పెడుతున్నది ఒక కిరాతకమైనటువంటి ఒక టీచరు, మృగం రూపకంలో ఉన్నటువంటి టీచర్, ఆడ రూపంలో ఉన్నటువంటి ఒక టీచరు. తను ఎందుకు ఇలా చేస్తున్నది? తన వెనుకున్నటువంటిది ఎవరు? తనకి భావజాలం నూరు పోసింది ఎవరు? ఇలా చేయడానికి గల కారణం ఏంటి అంటే ఖచ్చితంగా వెయ్యి శాతము మనుధర్మశాస్త్రమే ఇది నేర్పించింది. ఏమండి, మాలమాదిగలను దూరం పెట్టాలి, తర్వాత తక్కువ కులం అనబడినటువంటి వాళ్ళని దూరం పెట్టాలి, ముందు కులాన్ని తీసి బొంద పెట్టాలి ముందు. దానికి ఎవడు నేర్పిండు కులాన్ని గురించి? అది ఏం చదువుకున్నది? అది చదువుకున్నదా గాడిద? అది పందే? అది టీచర్ ఎట్లయింది? పిల్లలను అలా కొట్టడము, అట్లా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం ఏంటిది? పైపు నూనె పెట్టి ఎందుకు అని అంటే వాసన వస్తుందంట వీళ్ళ దగ్గర. ఏం కులం వాసన వచ్చిందా? ఏం వాసన వచ్చింది?
క్లాస్కి వచ్చి స్మెల్ వస్తుంది అట్లే.
మీ దగ్గర స్మెల్ వస్తుందంటదంట, స్మెల్ వస్తుందంట. ఏం స్మెల్ వచ్చింది దీనికి? ఏ స్మెల్ వచ్చింది ఈ బర్రె ముఖం దానికి? ఏం స్మెల్ వచ్చింది? స్మెల్ వస్తే సబ్బు కొనియాల్సింది. మీరు మంచిగా చూ చూడకుండానే స్మెల్ వచ్చినట్టుంది. ఏం స్మెల్ వచ్చింది అంటే తక్కువ కులపల దగ్గర స్మెల్ వస్తుందా? అంటే ఏ ఈ యొక్క ఎస్సీల దగ్గర ఎస్టీల దగ్గర స్మెల్ వస్తుందా? ఈ చెప్పినటువంటి గాడిద కొడుకు ఎవడు? ఈ చెప్పినటువంటి వాడు ఎవడు? ఈనాడు ఈ చిన్న పిల్లల మీద ఈ విధముగా ఇంకా ఎన్ని జరుగుతున్నాయి ఇలాంటి కుట్రలు బయటికి రావడం లేదు. ఎంతో మందిని ఇప్పుడు వీళ్ళు పిల్లలందరూ కలిసి రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తున్నారు కనుక దాన్ని ఎవరో వీడియో తీసి ఈనాడు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు కాబట్టి అది తెలుస్తుంది. ఇలాంటి దురగతాలు ఎన్నో జరుగుతున్నాయి. ఒక్కరిని ఇద్దరిని పది మందిని టార్గెట్ చేసి చిత్రహింసలు పెడుతున్నది ఈ ఈ మనుధర్మ శాస్త్రానికి లోనైనటువంటి ఈ మూర్ఖులు, ఈ మృగాలు. ఇప్పటికీ భారతదేశంలో ఎంతో మందిని చంపేశారు, ఎంతో మందిని రకరకాల టార్చర్ చేశారు, వాళ్ళని దోసుకున్నారు, వాళ్ళ రక్తము తాగిరు, వాళ్ళ శ్రమ దోసుకున్నారు, వాళ్ళ ధనం దోసుకున్నారు, వాళ్ళ భూములను దోసుకున్నారు, వాళ్ళ ప్రాంతాలను దోసుకున్నారు. ఇంకేం కావాలి ఈ ఈ యొక్క మనువాద పిచ్చి పట్టినటువంటి వాళ్ళకు? ఇంకేం కావాలి వీళ్ళకు? వీళ్ళకు సిగ్గు శరం ఉందని అడుగుతున్నాను నేను. ఆడిదా పుట్టినటువంటి ఆడిద పుట్టుక పుట్టిందా? స్త్రీ తత్వం ఉన్నదా దాని లోపల? నూనెలు పెట్టి కొడుతుందా? కంపొస్తుందంటదా? మీరు కులం తక్కువ అంటదా? ఇదేనాంటి సమాజం నేర్చుకుంటుంది. చంద్రమండలం మీదకి రాకెట్లు తీసుకెళ్తున్నారంటే ఏమిటికి ఏమిటికి చంద్రమండలం మీదకి? భూమి మీద అంతా పడి ఏడ్చింది కానీ ఇంకా చంద్రమండలం మీదకి పోతారా ఇప్పుడు? ఇంకా పక్కకుండాని గౌరవించరు, కంపొస్తుందంట దానికి, దాని ముక్కుల రోగం ఉండొచ్చు, దాని ముక్కుకు రోగం ఉండొచ్చు. ఇటువంటి ఒక మృగము మృగము లాంటి తత్వము నేర్పించింది మనుధర్మశాస్త్రం. ఇలాంటి మూర్ఖులను తయారు చేస్తుంది సమాజంలో. చదువుకున్నదా అది టీచర్ అంట, చదువుకున్నదా అది చదువుకున్నదా రాక్షసులను పంపిస్తున్నారు, రాక్షసులను తయారు చేస్తున్నారు.
దీనిని వెంటనే ప్రతి ఒక్కరు ఖండించాలా. ఎవరైతే ఈ విధమైనటువంటి ఒక మృగంలాగా రాక్షసంగా కిరాతకంగా ఆ పిల్లల మీద ఎవరైతే ఆ దాడి చేశారో, ఆ విధంగా వాళ్ళను ఆ స్థితికి నడిపించారో వాళ్ళను ప్రభుత్వం కఠినంగా శిక్షించాల్సినటువంటి అవసరం ఉన్నది. వారు ముఖ్యమంత్రి గారు రావాలి అని మాట్లాడుతున్నారు, ఆర్డీఓ రావాలి అని చెప్పేసి వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు. కనుక విద్యా సంస్థలలో ఉన్నటువంటి అధికారులు వెళ్ళి, కలెక్టర్ వెళ్ళి ఖచ్చితంగా వారికి న్యాయం చేయాలి. ఆ పిల్లలు కారం మెతుకులు తినుకుంటుంటున్నారంట. సరైన భోజనాలు లేవు, గురుకులాలలో సరైన చదువు లేదు, సరైనటువంటి తిండి లేదు, సరైనటువంటి విధంగా ఫెసిలిటీస్ లేవు. ఎందుకు అనంటే తక్కువ కులము అని ముందు ఈ కులాన్ని తీసి బొంద పెట్టాలి. కులాన్ని ఎవడు గౌరవించొద్దు. ఈ కులం అనేది దేశాన్ని భ్రష్టు పట్టిస్తున్నది. ఇది దేశానికి పట్టిన పెద్ద ఇది నష్టము, రోగం. ఇది దేశానికి పట్టినటువంటి పెద్ద కరోనా వైరస్ కంటే ఘోరమైనటువంటిది. ఎన్నిసార్లు చెప్పినా దీనిని మాత్రం ఎవడు మాంతలేడు. ఎందుకంటే అది కమ్మగా ఉందన్నమాట. కొంతమంది తక్కువ కులపోళ్ళు ఉన్నారని చెప్పుకోవడం వల్ల వాళ్ళకు బాగా నిష ఎక్కుతున్నదట, మందు తాగినట్టుగా నిష ఎక్కుతున్నదన్నమాట. ఈ కులాన్ని తీసి బొంద పెట్టాలి. అందుకే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అన్నారు, ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకోండి, demolish this bloody caste system అని చెప్పిండు ఆయన. ఈ కులాన్ని బొంద పెట్టాలి, ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ జరగాలి, ఈ కులం అనేది సర్వనాశనం అయిపోవాలి. ఈ కులాన్ని తీసుకొచ్చినటువంటి వాడు వాడు ఎక్కడ బీకిండో ఏమైపోయిండో కానీ ఆ కులాన్ని తెచ్చి ఈనాడు ప్రజలకు పూసి ఇప్పటికీ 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 ఎన్నో గ్రామాలలో, ఎన్నో పట్టణాలలో, ఎన్నో ఆఫీసులలో ఉద్యోగాలు ఇవ్వరు, చదువు చదువుకొని ఇవ్వరు. ఇప్పటికీ చదువు లేకుండా, విజ్ఞానం లేకుండా, ఉద్యోగాలు లేకుండా, ఆస్తులు లేకుండా, అంతస్తులు లేకుండా, రాజకీయంగా లేకుండా చేసారు. ఈనాడు ఓట్లన్నీ దళితులై ఉంటాయి, ఏలేటోడు ఇంకెవడో వెళ్తాడు. మరి దళితులకైనా ఎన్నడైనా ఎన్నడు బుద్ధి వస్తుందో తెలియదు. ఓట్లన్నీ ఒక బీరుకు బిర్యానీకి ఐదు వందల రూపాయలకు ఓట్లేసి అమ్ముకొని ఈరోజు ఇలాంటి గతి పట్టిస్తున్నారు పిల్లలకు. ఇంకేనా డెవలప్ అవుతారండి? దళితులు మెజారిటీ ఉన్నారు, వీళ్ళు కదా కావాలి. బీసీలు మెజారిటీ ఉన్నారు, వీళ్ళు కదా కావాలి. అధికారులు, నాయకులు వీళ్ళు కావాలి కదా, ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అన్నిట్లలో వీళ్ళే ఉండాలి కదా. నూటికి పది మంది లేనటువంటి వాడు హయ్యర్ పొజిషన్లో ఉంటాడు, మిగతా వాళ్ళందరూ ఈ విధంగానే వాడు ఎప్పటికప్పుడు కాల్చుక తింటాడు వాడు. ఇప్పుడు బయటకు వచ్చింది కానీ సరిపోయింది, బయటికి రాకుండా ఎంతో మంది, లక్షల మంది, కోట్ల మంది ప్రజలు దీనిని అనుభవిస్తున్నారు దేశవ్యాప్తంగా, రాష్ట్రాలలో కూడా. ఎన్నడండి కళ్ళు తెరుచుకుంటారు? సమాజమికైనా ఆలోచించండి. ఏది ఏమైనా సరే దళితులందరూ ఏకం కావాలి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు ఏకం కావాలి. అక్కడ ఆల్రెడీ పిల్లలను తిడుతున్నారట, మీరు ఎస్సీలు ఎస్టీలని కులం పేరు మీద మీరు దుర్వాసన వస్తున్నారు, మీరు బ్యాడ్ స్మెల్ వస్తున్నారట, బ్యాడ్ స్మెల్ వస్తున్నారట వాళ్ళు. అంటే ఈ కులంలో పుట్టిన వాళ్ళు బ్యాడ్ స్మెల్ వస్తారా అంటే అది అదేం కులంలో పుట్టిందా మరి ఆ మృగంది? దాన్ని గౌరవించడం కూడా నాకు ఇష్టం లేదు.
అలాంటి మూర్ఖం దాన్ని ఇంకేం గౌరవిస్తామండి? అలాంటి రాక్షసుని ఇంకేం గౌరవిస్తాం చెప్పండి? అదేం కులంలో పుట్టింది? అది పుట్టుక పుట్టుకనే కమ్మని వాసన వచ్చింది. అది పుట్టంగానే దాని దగ్గర కమ్మని వాసన వస్తుందా? పిల్లల దగ్గరనేమో దుర్వాసన వస్తున్నదా? ఎంత నీచము, నీచానికి ఒడిగడుతున్నారో చూసారా? అంటే ఎలాంటి మైండ్ సెట్ ఉన్నదో చూసారా సమాజంలో? అది ఏ కులానికి చెందినది అయి ఉంటుంది? ఆ మూర్ఖురాలు, ఆ దుర్మార్గురాలు అంటే అది ఏదో వేరే కులానికి చెందింది ఉంటుంది. అంటే ఆ కులంలో పుట్టిన వాళ్ళందరూ కమ్మని వాసన వస్తారా? పుట్టుడు పుట్టుడే తల్లి గర్భంలోకి నుంచి వచ్చేటప్పుడే కమ్మని వాసన వస్తుందా? దాని దగ్గర కమ్మని వాసన వస్తుందా? ఎంతమంది మురుక చూసిరు దాన్ని, దాని కమ్మని వాసనను? ఇది కులం పేరు మీద కొన్ని సమాజాలను, కొన్ని వర్గాలను కాలరాయడం, వాళ్ళు చదువుకోకుండా, వాళ్ళు ఆరోగ్యంగా ఉండకుండా, వాళ్ళు ఉన్నతమైన ఉద్యోగాలు చేయకుండా. కొన్ని సిటీలలో ఇప్పటికైతే ఇప్పటికి కూడా దళితులు ఎవరైనా ఏదైనా ఉద్యోగరీత్యా ఒక పట్టణానికి వెళ్ళి రూమ్ రెంట్ అడిగితే రూమ్ ఇవ్వరు. మేము మీ కులపల్లకి ఏమో, ఈ కులాన్ని చంపి బొందబెట్టాలి ముందు. కులాన్ని గౌరవ గౌరవించకండి రా బాబు, కులాన్ని గౌరవించకండి. కులము కుష్టి చేయబట్టే ఈనాడు దేశం యొక్క పరిస్థితి ఇట్లా ఏడ్చింది. ఈడ ప్రపంచమంతా ఎక్కడెక్కడికో అది ముందుకు వెళుతూ ఉంటే ఇది ఇంకా ఇక్కడనే పడేసింది. రోడ్లు లేవు, ఒక సరైన చదువు లేదు, సరైన బుక్స్ లేవు, సరైన ఆరోగ్యం లేదు, సరైనటువంటి ఒక ఎదుగుదల లేదు మన దగ్గర, సరైనటువంటి అభివృద్ధి లేదు. ఏ విషయంలో అభివృద్ధి లేదు, ఏ విషయంలో అభివృద్ధి లేదు. సరైన రోడ్లు లేవు, విద్య లేదు, పవర్ లేదు, ఏది ఉండదు. దళితులకు ఏది సరిగ్గా అందదు. వాళ్ళను మనుషుల లెక్కనే చూస్తలేరు కదా సమాజంలో. ఆ కులం లేదు, కులం లేదు, కులం అనేది ఎవడు చెప్పిండు, కులం అనేది ఉన్నదని ఎవడు చెప్పిండు, కులం అనేది ఇప్పుడు లేనే లేదు, అందరూ చదువుకుంటారు, అందరూ గొప్పలు అయిపోయారు. ఏంది ఇది? చదువుకునేటువంటి పిల్లల దగ్గర ఆ మూర్ఖురాలు, ఆ పశువు, ఆడ రూపంలో ఉన్నటువంటి రాక్షసి పిల్లలను అంత గోస పెట్టడం కరెక్టేనా? ఇది బయటకు వచ్చింది, ఇంకా బయటికి రాకుండా ఇలాంటి లక్షల మంది, వేల మంది ఉన్నారు దుర్మార్గురాలు, దుర్మార్గులు. ఏం చేయాలండి వీళ్ళ విషయంలో? ఏం చేయాల్సినటువంటి అవసరం ఉంది? అరే మనోడు ఉంటే అధికారంలో వాడు మన గురించి ఆలోచిస్తాడు. మనోడు కానటువంటి వాడు వేరే కులపాడు ఉంటే నీ గురించి ఎందుకు ఆలోచిస్తాడు? దళితులారా ఒకసారి ఆలోచించండి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలారా, శూద్రులారా ఒకసారి ఆలోచన చేయండి, ఒకసారి ఆలోచన చేయండి. ఈనాడు మనుధర్మ శాస్త్రం దేశంలో ఉన్నన్ని రోజులు పిల్లల బ్రతుకులింతే, పెద్దల బ్రతుకులింతే, అందరి బ్రతుకులింతే. దేవునికి యేసు ప్రభువుకు కులం పేరు పెట్టి తిడతారు, పిల్లలను కులం పెట్టి పేరు తిడతారు. అంటే వీళ్ళకు దళితులు బ్రతకడం కూడా ఇష్టం లేదు దేశంలో. ఇష్టం వచ్చినట్టుగా వీళ్ళ యొక్క ప్రవర్తన ఉంటుంది. దీన్నంతా నేర్పిస్తున్నటువంటి వాళ్ళను అనాలి ముందుగా. దానికి కమ్మగా ఉన్నదన్నమాట. అలా మాట్లాడితే, అలా చేస్తే చాలా కమ్మగా ఉన్నదన్నమాట. పిల్లలను అంత గోస పెడితే నూనెలో పెట్టి కొట్టడం ఏందండి? పిల్లలను నూనెలో పెట్టి కొట్టడం ఏంది? ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? ఇప్పుడు ప్రభుత్వాలను ఏమంటాం చెప్పండి? ప్రభుత్వము అది అగ్రవర్ణాల చేతిలో ఉన్నాయి. వాళ్ళు దళితులకు ఎందుకు చేయాలనుకుంటారండి? ముందు వాళ్ళకి ఎందుకు మంచి బట్టలు ఇస్తారు, ఎందుకు మంచి చదువు చెప్తారు, మంచి ఫుడ్ ఎందుకు వాళ్ళకి పెడతారు? వాళ్ళు ఎదగడమే వాళ్ళకి ఇష్టం లేదు కదా.
వాళ్ళు ఆరోగ్యంగా ఉండడమే వాళ్ళకి ఇష్టం లేదు. అందుకే ఎన్ని అగ్రవర్ణాల ప్రభుత్వాలు వచ్చినా దళితులకు ఏ విషయంలో కూడా మేలు జరగని జరగదు. ఆ సమస్యలు బయటికి రాకపోవచ్చు, బయటికి పొక్కకపోవచ్చు, అవి బయటికి తీసి ఎవరైనా మాట్లాడకపోవచ్చు, కానీ వాళ్ళ పరిస్థితులు మాత్రం ఎప్పుడు మాననే మానయి, మారనే మారయి. వాళ్ళ పరిస్థితి, వాళ్ళ మీద జరుగుతున్న దాడులు మాననే మానయి. యేసుక్రీస్తు ప్రభు నిజమైన దేవుడు అని నమ్ముకుంటే ఈనాడు దళితులను మళ్ళీ ఇక్కడ కూడా కొట్టి చంపడాలు. ఎవరైనా దళిత పాస్టర్ అయితే, దళిత సువార్తికుడు, దళిత క్రైస్తవుడు అయితే మళ్ళీ వాళ్ళని కొట్టాలి, వాళ్ళని తిట్టాలి, వాళ్ళ ఇల్లు కూల్చాలి, వాళ్ళ చర్చిలు కూల్చాలి, వాళ్ళని అవమానించాలి, వాళ్ళ ఊరన్నా చెల్లగొట్టాలి. ఛత్తీస్గఢ్లో చాలా కుటుంబాలను నిలగొట్టేశారు బయటికి. ఈ దరిద్రం పోవాలంటే దళితులారా మనం రాజకీయంగా ఎదగాలి. ఇకనైనా బుద్ధి తెచ్చుకోవాలి, ప్రతి ఒక్కరు బుద్ధి తెచ్చుకోవాలి, జ్ఞానం తెచ్చుకోవాలి. ఓట్లను అమ్ముకోవద్దు. ఎవరికో ఒకరికి బీరు బిర్యానీకి అమ్ముకొని ఇలాంటి గతులు తీర తీసుకురావద్దు ఇప్పుడు వస్తున్న న్యూ జనరేషన్కి, పిల్లలకి. దీనికి పరిష్కారం ఏంటిది చెప్పండి? పరిష్కారం ఏమిటి? ఇకనైనా దళితులు ఏకము కావాలి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు ఏకము కావాలి. ఏకమై మన వాళ్ళే అధికారంలో ఉండాలి. అలాంటి దిశగా వెళ్ళినప్పుడే మనకు అన్ని విషయాలలో ఫ్రీడమ్ అనేది వస్తుంది. ఇంకా ఫ్రీడమ్ రాలేదు దళితులకు. కులం పేరు మీద తిడుతున్నారు, అన్నం సరిగా పెట్టరు, బట్టలు సరిగ్గా ఇయ్యరు, చదువు మంచిగా చెప్పరు. ఇప్పుడు అది కులంతోనే ఇట్లా తిట్టేది ఏం చదువు చెప్తుంది? ఇంకా అది చదువు చెప్తుందా? ఆ రాక్షసి చదువు చెప్తుందా? ఎందుకు చెప్తుంది చదువు? ఇంకా దుర్వాసన వస్తుందంట, దుర్వాసన వచ్చిన దగ్గరికి అసలు ఎందుకు పోతుంది? అది ఖచ్చితంగా అది ఒక రాక్షసి అయి ఉండాలి. అది అది మనిషి కాదు, అది మనిషి కానే కాదు. మనిషి అయితే అట్లా మాట్లాడదు. మనిషి అయితే సాటి మనిషిని పట్టుకుని అలా మాట్లాడదు. దీని విషయంలో ఆల్రెడీ అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలు ఇలాంటి వారి మీద అధికారులు కఠిన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకెవడైనా సరే కులం అనే పేరు తీయాలన్నా, కులాన్ని గురించి నీచపరిచి మాట్లాడాలన్నా భయం పుట్టేటట్టుగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ముందు ఈ కులాన్ని తీసేయాలండి, కులాన్ని తీసి పడేసేయాలి మొత్తం సమాజంలో. అరే ప్రపంచంలో అభివృద్ధి చెందుతున్నటువంటి ఏ దేశంలో లేని కులం ఈ భారతదేశానికి ఎందుకండి ఈ దరిద్రము? ఆ పెట్టినవాడు ఎవడో వాని ప్రయోజనం కొరకు పుట్టాడు, పెట్టాడు. దాన్నే ఇప్పటికీ కూడా పట్టుకొని వేలాడడం ఎంతవరకు రైట్ ఇది? ముందు ఈ కులాన్ని తీసి పెట్టేసేయాలి, బయట తీసి పడేసేయాలి. ఫస్ట్ దీన్ని బొంద పెట్టేసేయాలి, చంపి పడేసేయాలి కులాన్ని. కులం ఉండొద్దు. కులరహిత సమాజం భారతదేశం ఎప్పుడైతే అవుతుందో అప్పుడే దేశము ఉన్నత స్థితికి, ఉన్నత గతికి వెళ్తుంది. అప్పుడే అభివృద్ధి అవుతుంది. అప్పటిదాకా అభివృద్ధి కాదు భారతదేశం. భారతదేశం కానివ్వరు. ఎవరికి ఎంత జ్ఞానం ఉన్నా, తెలివి ఉన్నా, టాలెంట్ ఉన్నా ముందుకు వెళ్ళనివ్వరు. ఏదో ఒక దశలో చిన్నతనం నుంచే ఇప్పుడు అడ్డుకోవడం మొదలుపెట్టారు. ఇది పక్కాగా ఆర్ఎస్ఎస్ భావజాలం. ఇది చిన్నపిల్లలకు సరైన తిండి పెట్టొద్దు, సరైన విజ్ఞానం ఇవ్వద్దు, వాళ్ళని కించపరిచి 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 వాళ్ళను మానసికంగా చంపిపడేసేయాలి అనేది ఇది భయంకరమైనటువంటి మనువాద తత్వం. ఇది గ్రామాలలో జరుగుతుంది ఇదే, ఉద్యోగ సంస్థల్లో జరుగుతున్నది ఇదే, కంపెనీలలో జరుగుతున్నది ఇదే, స్కూల్ వ్యవస్థలలో జరుగుతున్నది ఇదే, ఆల్ సొసైటీ సొసైటీస్లో జరుగుతున్నది కూడా ఇదే, అన్ని కాలనీలలో జరుగుతున్నది, అన్ని గ్రామాలలో జరుగుతున్నది, పట్టణాలలో కూడా జరుగుతున్నది ఇదే. ఇది పోవాలంటే దళితులందరూ ఏకము కావాలి, నిజ దేవుడిని తెలుసుకోవాలి. ఈనాడు ఈ యొక్క హిందుత్వము అనబడినటువంటి దాంట్లో నుంచి ఫస్ట్ బయటకు వచ్చేసేయాలి. అంబేద్కర్ గారు ఏ విధంగా అయితే వచ్చిరో, నేను హిందూగా పుట్టాను కానీ హిందూగా మాత్రం నేను చచ్చిపోను అన్నాడు కదా, అదే విధంగా కులం పోవాలంటే ఫస్ట్ హిందుత్వం నుంచి బయటకు వచ్చేసేయాలండి అందరూ. అప్పుడు మాత్రమే కులం అనేది లేకుండా పోతుంది. నాకు కులం వద్దు అని చెప్పాలి ప్రతి ఒక్కరు, డెలిబరేట్గా చెప్పాలి. పిల్లలారా మీరందరూ కూడా నాకు కులం వద్దు అని చెప్పాలి ప్రతి ఒక్కరు. కులం అనేది నాకు లేదు, కులం అనేది నాకు వద్దు అని చెప్పేసేయాలి. పుట్టుకతోని ఎవడు ఫలానా కులం అనేటువంటి ఎవడు లేడు. ప్రపంచంలో ఎంతో మంది పుడుతున్నారు, వానికి ఎవరికి రాని కులం భారతదేశంలో పుట్టినటువంటి వానికి ఎందుకు వస్తుందండి కులము? ఇదొక పెద్ద మాయ, ఇదొక పెద్ద ఉచ్చు, ఇదొక కల్పన, ఇదొక ఘోరమైనటువంటి రాక్షసత్వం, ఇది ఘోరమైనటువంటి అవమానించడానికి చేస్తున్నటువంటి ప్రయోగం మాత్రమే. ఇందులో నుంచి ప్రతి ఒక్కరు కూడా బయటపడండి, పిల్లలను బయటపడేయండి, తల్లిదండ్రులను బయటికి రండి. ఈ కులం కుష్టిలో ఉండొద్దు, కులం రొచ్చులో ఉండొద్దు. అదొక పెద్ద రొచ్చు, అది పెద్ద మోయది, డ్రైనేజ్ అది కుల వ్యవస్థ అనేది. దుర్వాసన వస్తున్నారా పిల్లలు? దుర్వాసన వచ్చారట, చూసారా ఎంత దుర్మార్గురాలు అది. ఇలాంటి దుర్మార్గురాలు దుర్మార్గులు చాలా మంది ఉన్నారు సమాజంలో. వాళ్ళందరి నుంచి మన పిల్లల్ని ఎట్లా తప్పిద్దామండి? రేపు రేపు ఇదే గతి పట్టిస్తారు. ఇంకా ఇంకా ఎన్ని స్కూల్స్లో జరుగుతున్నదో ఈ వ్యవహారం, ఇప్పటికి ఎన్నో ఆఫీసులలో జరుగుతున్నది. కులం పేరు మీద ప్రతి ఆఫీసులో కూడా అవమానాలు ఎదుర్కొంటున్నారు ఎంతోమంది దళితులు, ఎస్సీలు, ఎస్టీలు ఎంతోమంది ఎదుర్కొంటున్నారు, ఈ బాధలు ఎదుర్కొంటున్నారు. అందరూ ఏకమై ఈ కులాన్ని ఎప్పుడైతే సమాధి చేస్తారో, నాకు కులం వద్దు, ఈ కులం లేకుండా నేను బ్రతుకుతా అని ఎప్పుడైతే తీర్మానించుకుంటారో అప్పుడే సమాజం డెవలప్ అవుతుంది. అంబేద్కర్ గారు ఎప్పుడైతే కులం వద్దనుకున్నారో అప్పుడే ఆయన ప్రశాంతంగా ఉండగలిగింది. కులంలో నుంచి బయటకు వచ్చేసేయాలి. హిందూ మతం నుంచి బయటికి వస్తేనే, హిందూ మతమే కాదు ముందది, హిందుత్వం నుంచి బయటకు వస్తే కులం నుంచి బయటకు వచ్చినటువంటి వారు అవుతారు. కనుక దాని కొరకు ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నించాల్సినటువంటి అవసరం ఉంది. అంబేద్కర్ గారు చెప్పిన మార్గంలో నడవాలి. అందుకే పిల్లలందరికీ నేర్పించాల్సినటువంటి అవసరం ఉన్నది. నేను హిందూగా పుట్టాను, హిందూగా మాత్రం నేను చనిపోను అని ఆయన బుద్ధిజంలోనికి వెళ్ళాడు, ఏదో ఒక ఇజంలోకి వెళ్ళాడు. కానీ హిందూయిజంలో మాత్రం ఉండొద్దు. ఉంటే ఇక ఇట్లనే తప్పదు. కులం పేరు మీద తిట్టడాలు, కొట్టడాలు, అవమానించడాలు, అవహేళనలు తప్పవు తప్పవు. అప్పటి నుంచే చదువుకొని ఇవ్వలేదు, బడికి వెళ్ళనియలేదు, గుడికి వెళ్ళనియలేదు, సమాజంలో కలవనియలేదు. వారిని ఏదో ఒక ఘోరమైనటువంటి అవమానకరమైనటువంటి పనులు చేయించుకొని వారితోని వాళ్ళతో లాభాలు పొందారు, ప్రయోజనాలు పొందారు, శారీరకంగా వాడుకున్నారు, వారి శ్రమను దోచుకున్నారు, వారి ధనాన్ని దోచుకున్నారు, అన్ని విధాల వాళ్ళను కావలి కుక్కలాగా పెట్టుకున్నారు అంతే, వాళ్ళను ఒక పశువులుగా వాడుకున్నారు అంతే. ఈ పరిస్థితి మారలేదండి సమాజంలో. మారుతుంది మారుతుందని చెప్పేదంతా కూడా బోగస్, మారుతుందని చెప్పేదంతా మోసం, మారుతుందని చెప్పేదంతా కూడా ఇది కేవలం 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 అంటే కుట్రతో కుట్రతో చేస్తున్నటువంటి ఒక పెద్ద అబద్ధాలు మాత్రమే తప్ప వాస్తవాలు కానే కావు, వాస్తవాలు కానే కావు. ఇలాంటి చిన్న తల్లులు, ఇలాంటి పిల్లలు ఎంతమంది ఇలాంటి బాధలు అనుభవిస్తున్నారో తెలియదండి.
బాధలు అనుభవిస్తున్నారో తెలియదు. కోల్కతాలో జూనియర్ డాక్టర్ మీద దుర్మార్గులు ఎవరో రేప్ చేసి చంపేశారు. ఈనాడు బతికుండగా కులం పేరు మీద దూషించి చంపుతున్నారు ఇలాంటి మూర్ఖురాండ్రు. దీనికి అడ్డుక అడ్డుకట్ట ఎట్లా వేసేది? దీనికి పడాల్సిన అడ్డుకట్ట ఏది? కులం నుంచి బయటికి రావడమే, హిందూ మతం నుంచి బయటికి రావడమే. మీరు ఇంకా ఏ మతంలోనికైనా వెళ్ళిపోండి. ఈనాడు ఎక్కువ మంది అందుకే Kreesthu మతంలోనికి వస్తున్నారు, Kreesthu విశ్వాసంలోనికి వస్తున్నారు. అందులో కులం లేదు, కులం అనేది చచ్చిపోతుంది. ఎవడైనా క్రైస్తవుడుగా మారితే, నమ్మి బాప్తిసం పొందితే కులం అనేది డెడ్ అయిపోతుంది అంతే. ఈనాడు కొంతమంది పిచ్చోళ్ళు యేసును నమ్ముకొని కూడా కులం పేర్లు పెట్టుకుంటున్నారు, కులం పేర్ల మీద బతుకుతున్నారు. వాడు నిజమైన క్రైస్తవుడు కానే కాదు, కులం పేరు తీసేసుకున్నాడు. కనుక ప్రతి ఒక్కరికి కూడా Kreesthu ఆహ్వానం పలుకుతున్నాడు, ఆయన ప్రేమను పంచుతున్నాడు. కులము లేకుండా ఉండి మీరు ధైర్యంగా ప్రపంచానికి, సమాజానికి మీరు ఒక మోడల్గా తయారు కావాలంటే, విద్యా బుద్ధులు నేర్చుకోవాలంటే, సరైన విధానంలో ఉండాలంటే మీరు కులాన్ని వదిలిపెట్టండి అని దేవుడు కూడా చెప్తున్నాడు. నిజమైనటువంటి మోక్షం దొరకాలంటే, పరలోకం దొరకాలంటే యేసు కావాలి. ఈ లోకంలో ఈ నరకమనిబడినటువంటి కులంలో నుంచి బయటికి రావాలంటే దాన్ని వదిలిపెట్టేసి బయటకు వచ్చేసేయాలి. నచ్చిన దాంట్లోకి వెళ్ళిపోండి. మీరు Kreesthu మార్గంలోకి వస్తే ఇంకా మంచిది. ఎందుకంటే అందులో కులం లేదు, చచ్చిపోయినాక స్వర్గం కూడా ఉంది. ఆయననే నిజమైన దేవుడు, ఆయన యందు విశ్వాసం ఉంచడానికి నిజమైనటువంటి రక్షణ కూడా కలుగుతుంది. ఇది అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి పిలిపే. అంబేద్కర్ గారికి నచ్చి బౌద్ధిజంలోకి వెళ్ళాడు, ఏదో ఒక ఇజంలోకి వెళ్ళిపోండి అని చెప్తున్నా. అందుకే ఘోరం ఎన్నో జరుగుతున్నాయి, వేలు లక్షలు జరుగుతున్నాయి, ఇలాంటి బయటికి రావట్లేదు అంతే. గనుక సొల్యూషన్ ఒకటే, కులం అనేది ఈ లోకం, ఈ భారతదేశం నుంచి మొత్తం తుడిచిపెట్టబడాలి. ప్రతి సాఫ్ట్వేర్ రంగాలలో ఉంది, ఇంజ ఇంజనీరింగ్ కాలేజీలలో ఉంది, డిగ్రీ కాలేజీలలో ఉంది, ఇంటర్ కాలేజీలలో ఉంది, స్కూల్ వ్యవహారాలలో ఉంది, గురుకులాలలో ఉంది, చాలా స్పష్టంగా కనబడుతూనే ఉంది కదా. కాబట్టి ఈ విషయాలన్నిటిలో నుంచి దళితులు మేలుకోవాలి, ఆలోచించాలి. ఓటు వేసే హక్కు ఉన్నప్పుడు మనోనికి మనమే వేసుకుందాం, ఎవ్వనికి వేయడానికి వీలు లేదు అనుకోవాలి. ఆ కులపుడు నీ నీకు పిల్లని ఇయ్యడు, పిల్లని చేసుకోడు, వానికి ఎందుకు వేస్తావు ఓటు అనవసరంగా. ఈ విషయం ఎప్పుడైతే అర్థం చేసుకుంటారో అప్పుడే పిల్లల యొక్క బతుకులన్న బాగుపడడం మొదలవుతాయి. లేకపోతే ఇలాంటి రాక్షసుల చేతిలో పిల్లలు చచ్చిపోతారు, మానసికంగా కృంగిపోతారు, మానసిక మెంటల్గా వాళ్ళు టార్చర్ అనుభవిస్తూనే ఉంటారు. ఇవి బయటికి రాని కోట్లు ఉంటాయి, లక్షలు ఉంటాయి, బయటకు వచ్చేది ఎన్నో ఒకటి ఉంటుంది. కనుక ఇకనైనా పెద్దలు సమాజంలో ఆలోచన పరులు ఆలోచించాలని కోరుకుంటున్నా. అందరికీ నమస్కారం, అందరికీ జై భీమ్.
Thank you అండి. God bless you. అందరికీ వందనాలు.